డీయసైడ్. దేవుడిని చూద్దాం రా అన్నాను నేను వడివేలుతో. ఏం వేళాకోళంగా ఉందా? నిన్న రాత్రి ఏదో పార్టీకని వెళ్ళినట్టున్నావు, మత్తు ఇంకా దిగలేదా? అయినా నాకు ఛాయిస్ ఉండి ఏడ్చిందా? నువ్వు ఎక్కడ తీసుకెళ్తే అక్కడ పోవాల్సిందే కదా అన్నాడు వడివేలు మరో చెట్టు మొదల వాసన చూస్తూ. మత్తులో కాదు, నిజంగానే చెప్తున్నాను. నా దేవుని దగ్గరికి తీసుకెళ్తాను అన్నాను నేను. దేవుని దగ్గర తీసుకెళ్తావా? ఏమైనా సూయిసైడ్ ఆలోచనలు వస్తున్నాయా కొంపదీసి? కావాలంటే నువ్వు ఆత్మహత్య చేసుకుని నీ దేవుణ్ణి కలువు, అంతేకాని అదేదో ఈజిప్ట్ ఫారో చక్రవర్తుల్లాగా నన్ను కూడా చంపి నీ వెంట తీసుకొని పోకు అన్నాడు వడివేలు. చచ్చి బతికాను, నీకు తెలుసు కదా, చావు ఎందుకు కోరుకుంటాను? నిజంగానే నా దేవుడిని నువ్వు కూడా చూడవచ్చు. నా దేవుడు సజీవి. నీతో మాట్లాడగలుగుతాడో లేదో తెలియదు కానీ నాతో మాత్రం చక్కగా మాట్లాడతాడు అన్నాను నేను. నా మాటల ప్రభావం వడివేలు మీద ఎంత ఉందో తెలీదు. వాడు వాసనలు చూడడం ఆపి తన కార్యక్రమం ముగించేసుకున్నాడు. వెంటనే పూప్ బ్యాగ్ క్లీన్ చేసి ఆ బ్యాగ్ అక్కడే చెట్టుకు దగ్గర ఉన్న డిస్పోజల్ ట్రాష్లో వేశాను. దేవుడు బ్రతుకున్న దేవుడే, నమ్మకం కలగడం లేదు అన్నాడు వడివేలు. వాడి కంఠంలో కాలకృత్యం అయిపోయిన కులాసా ధ్వనిస్తున్నది. ఇదివరకు వెటకారం లేదు. బ్రతికి ఉన్న దేవుడే, వైద్యో నారాయణ హరి. ఆ దేవుడి వల్లే నేను ఈరోజు ఇలా జీవంతో ఉన్నాను అన్నాను నేను. ఓ వావ్ వావ్, నీ డాక్టర్ దగ్గర తీసుకెళ్తావా? అలాంటి దేవుళ్ళను చాలానే చూశాను, నాకేమీ చూడాలని ఇంట్రెస్ట్ లేదు అన్నాడు వడివేలు. డాక్టర్ కాదు, నిజంగా దేవుడే, నీకు అర్థం కాదేమో అని ఆ కోట్ చెప్పాను అన్నాను నేను. ఆ చివరి వాక్యం అవసరమా? నీకు నా తెలివిపై ఎప్పుడు చులకన చూపే నిష్ఠూరంగా అన్నాడు వడివేలు. సరే, నీకు నా దేవుడు ఎలా దేవుడు అన్న సందేహం వచ్చినట్లుంది. మానవుల్లో మతం పుట్టింది దాదాపు 3500 ఏళ్ల క్రితం అనుకుందాం. ఇప్పుడు ప్రాచుర్యంలో ఉన్న చాలా మతాల వయసు ఆ సంఖ్య కంటే తక్కువే. మతంతో పాటు దేవుళ్ళు పుట్టుకొచ్చారు. అలా అనుకుంటే నా దేవుని వయసు 3500 ఏళ్ల పైచిలుకే ఉంటుంది. మనకు తెలిసిన దేవుళ్ళు నాకు తెలిసిన దేవుని తర్వాత పుట్టినవారే అన్నాను నేను. మరి నీ దేవుడు నీకు మాత్రమే ఎలా తెలుసు అన్నాడు వడివేలు.
ఈ క్యాన్సర్ వచ్చి చచ్చిపోతానని భయపడిన తర్వాత కానీ నేను నా దేవుడిని గుర్తుపట్టలేదు. ఆ దేవుడి అనుగ్రహం, సానుభూతి వల్లే నా జీవితకాలం మరికొంత పెరిగింది అన్నాను నేను. ఎంత పెరిగిందేమిటి? ఇంకా ఎన్ని ఏళ్ళు బ్రతకాలని నీ ఉద్దేశం? నిన్నో మొన్నో పోవాల్సిన వాడిని కనీసం మరో 20 ఏళ్ళైనా దక్కినట్లే కదా అన్నాను నేను. కిషోర్ కుమారు చెట్లు పుట్లతో మాట్లాడతానని విని తెగ నవ్వుకున్నాను. లోకంతో పాటు కానీ పోయిన సంవత్సరం నాకు క్యాన్సర్ అని తెలిసిన తర్వాత ఉన్నట్టుండి నేను ఒక పాటలు పాడని కిషోర్ కుమార్ అయిపోయాను. మనుషులతో నా సంభాషణలు ఆగిపోయి కొత్త స్నేహితులతో కబుర్లు వేసుకోవడం మొదలుపెట్టాను. ఇదిగో మా వడివేలుతో మాట్లాడినట్టే. నేను అందరితో మాట్లాడినా అవన్నీ విని తలలూపినా నాకు బదులిచ్చి మాట్లాడేవారు ఇద్దరే. ఒకటి వడివేలు. 5 ఏళ్ల క్రితం షెల్టర్ నుండి సీత పట్టుకొచ్చింది తోడు ఉంటాడని. వాడి కింద 4 పళ్ళు ముందుకు పొడుచుకొచ్చి వాడి మూతి మూసిన పళ్ళు బయటికే ఉంటాయి. వాడి నవ్వొచ్చే ముఖం చూసి మేమే వడివేలని పేరు పెట్టాం. వాడితో మాట్లాడడం మొదలెట్టాక వాడికి వడివేలు కామెడీ కంటే రవితేజ వెటకారమే ఎక్కువని తెలిసింది. మంచి తెలివైన వాడే. మనుషులు 7 ఏళ్ళలో నేర్చే విషయం ఒక విషయంలో పట్టేస్తాడు. రెండో వారు మా కమ్యూనిటీకి కొద్దిగా దూరంగా కొలనుకు అటువైపు ఉన్న అడవిలో ఉంటాడు. పొడవు ఓ 160 అడుగుల పైనే ఉంటుంది. ఉన్న చోటే ఉంటాడు, ఎక్కడా కదలడు. తన వయసు ఓ 3500 ఏళ్ల పైబడని రుజువులున్నాయి. తనే నా దేవుడు. పేరు సెనేటర్. అసలు నా దేవుడికి పేరు మీద పట్టింపు లేదు. తన జీవితకాలంలో తన్ని కొన్ని వేల పేర్లతో పిలిచారు. పిలిచిన వారంతా వారు పెట్టిన పేర్లతో పాటు చచ్చి ఊరుకున్నారు. తను మాత్రం అలానే నిలబడి ఉన్నాడు. ఇదిగో ఇప్పుడు వడివేలుని తీసుకుని సెనేటర్ దగ్గరికి పోవాలనే నా ప్రయత్నం. నా ఆపరేషన్ తర్వాత ఇదే తిరిగి మొదటిసారి సెనేటర్ను కలవడం, సెనేటర్తో మాట్లాడడం అదో గొప్ప అనుభవం. తన జీవితానుభవాలు పంచుకోవడంతో నాకు గత ప్రపంచ చరిత్ర గుర్తుకొస్తుంది. నా సమస్యలకు జవాబులు దొరుకుతాయి. అవి నాకు తెగ నచ్చుతాయి, ఊరట కలిగిస్తాయి. నన్ను అప్పుడే సగం చచ్చిపోయిన వానిలాగా చేసి నాతో మాట్లాడడానికి కూడా సంకోచించి నన్ను యాక్టివ్గా తప్పించుకుని తిరుగుతున్న వాడితో పోలిస్తే ఎంత తేడా! ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. సెనేటర్ కదలలేడు, నన్ను తప్పించుకొని పారిపోలేడు కదా. అందుకని నేను తన కనరాని దూరంలో జరిగిన విషయాలు, అక్కడ దృశ్యాలు వర్ణిస్తే ఆసక్తిగా వింటాడు. అటువైపే వచ్చే పక్షులు, చేపలు, మొసళ్ళు, మరిన్ని జీవాలు కూడా సెనేటర్తో కబుర్లు చెప్పడం వల్ల నేను చెప్పిన విషయాలు తనకు అదివరకే తెలుసునని నా అనుమానం. కానీ గుడ్ లిజనర్స్ తెలిసిన విషయాలు వింటున్నా మళ్ళీ అదే ఆసక్తితో వింటారని విన్నాను. సెనేటర్ విషయంలో అది నిజమై ఉండాలి. మరిన్ని ఏళ్ళు ఇన్ని విషయాలు కని విని ఎదిగిన జీవి భగవంతుడు కాక ఎవడై ఉంటాడు? 20 ఏళ్ళు గట్టిగా నవ్వాడు వడివేలు. అంటే ఇక మీదట నీదో కుక్క బతికేనన్నమాట. నువ్వో నేనో ఎవరు ముందు పోతామో తెలియదు. కుక్క బతుక? నేను ఈ కొత్త జీవితంలో ఎన్నో సాధించదలుచుకున్నాను. నాది కుక్క బ్రతుకు ఎట్లవుతుంది? మానవ జన్మ ఎంతో ఉత్కృష్టమైనది అన్నాను. నాది మానవ జన్మ అన్న కొత్త గర్వంతో వడివేలుని చూస్తూ. అంటే నీ ఉద్దేశం ఏంటి? నా లైఫ్కు తక్కువేమి? సమయానికి తిండి వేస్తారు, అప్పుడప్పుడు ట్రీట్స్ ఇస్తారు, మంచి షాంపూతో స్నానం చేయిస్తారు. అంతెందుకు, రోజుకు రెండుసార్లు నన్ను నడిపించి నా ముడ్డి కూడా వైఫ్స్తో శుభ్రంగా తుడుస్తారు. రాజాలాగా ఉంది నా బ్రతుకు అన్నాడు వడివేలు. అరే, ఈ యాంగిల్ నాకు తట్టలేదే అని ఆశ్చర్యపోయి బింకంగా, ఆయన బెల్ట్ నీ మెడకేసి నిన్ను లాక్కుపోతూ ఉంటాను. నువ్వు రాజా అని ఎలా అనుకుంటావు? నీది మా ఇంట్లో ఓ కుక్క బ్రతుకే కదా అన్నాను. నువ్వు గమనించలేదనుకుంటాను. నువ్వు ఆ ఫోన్లో ఏదో గెలుకుతూ నేను ఎటువైపు లాక్కెళితే అటువైపే బెల్ట్ పట్టుకుని వస్తావు. నేనే నీకు బెల్ట్ వేసి లాక్కెళ్తున్న ఫీలింగ్ నాకు. నేనే నిన్ను నీ ఫ్యామిలీని చూసుకుంటూ కాపాడుతున్నట్లు ఉంది. నేను హ్యాపీగా ఉన్నాను. నీవే ఏదో పోగొట్టుకుని వెతుకుతున్నట్లు ముఖం పెడతావు. భరించలేకపోతున్నా. ముఖం మార్చిన అలాగా హ్యాపీగా ఉండు అన్నాడు వడివేలు. నీకు క్యాన్సర్ అంటే తెలిసినట్లేదు. చనిపోవడానికి ఆస్కారం ఉంది అని డాక్టర్లే అన్నప్పుడు నా ముఖం సంతోషంగా ఎలా పెడతాననుకున్నావు అన్నాను. అవుతుందో కాదో అని అంతులేని ప్రశ్నలతో భవిష్యత్తులో ఎందుకు జీవిస్తావు? నువ్వేదో సాధించాలనుకుంటున్నావు, నీకు అదేమో తెలీదు. ప్రస్తుతం నాలా నివసించి చూడు, ఆనందంగా ఉంటావు. అయినా నీకు చెప్పి లాభమేముంది? కుక్క సలహాలు ఎవరింటారులే అని త్రోసిపుచ్చేవాడి. నువ్వు నన్ను కుక్కలా చూస్తే నువ్వు నాకు ఒక మనిషే. మనిషి అంటే మాకేం పెద్ద గొప్ప అభిప్రాయం లేదు అన్నాడు వడివేలు, ముందు వేగంగా అడుగులు వేస్తూ బెల్ట్తో లాగుతూ నన్ను ఇంకొంచెం వేగంగా కదలమంటూ. వీడి మాట ప్రవర్తన విపరీతమే, కానీ వాడి వెటకారం వెనుక అమితమైన ప్రేమ ఉందని నాకు తెలుసు. వాడి మాటలు కొట్టిపారేస్తూ, సెనేటర్ దగ్గరికి పోదాం రా, తనే నాకు బోల్డెంత ధైర్యం ఇచ్చింది, నా గమ్యం తెలిపింది, ఓసారి కలిస్తే నీకు అర్థమవుతుంది అన్నాను. నీవు ఆ కొలనికి అటువైపు చూస్తూ ఏదో గొనుగుతుంటే డిప్రెషన్లోకి పోయావనుకున్నాను. నీవు అవతలి గట్టు జీవాలతో మాట్లాడుతున్నావా? అయినా నేను నా సంతోషం గమ్యం వెదికే అవసరం లేదు. ఇప్పటికే నేను సంతోషంగా ఉన్నాను. నాకు దీని మించి గమ్యాలు ఏమీ లేవు అన్నాడు వడివేలు.
ఓ, నువ్వు నాకు డిప్రెషన్ అనుకున్నావా? పొరపాటు. నేను సెనేటర్తో మాట్లాడేవాణ్ణి. తన 3500 ఏళ్ల పైబడ్డ జీవితం నుంచి అంతులేని జ్ఞానం సంపాదించేశాడు. వాటి సారంతో అతను చెప్పిన మాటల వల్లే నాకు చావంటే భయం పోయింది. సర్జరీకి సంతోషంగా వెళ్ళాను. నువ్వు ఒకసారి కలిస్తే నీ జీవితం కూడా మారిపోతుంది అన్నాను నేను. నీకు ఇంకా అర్థమైనట్లేదు. జీవితం మార్చుకునే ఉద్దేశం నాకు లేదు, మరే కోరికలు లేవు. కాబట్టి నాకు నీ దేవుడి అవసరం లేదు. ఇంతకీ నీ దేవుడు నీకు ఇచ్చిన సందేశం నువ్వు సంతోషంగా ఉండడానికే కదా అన్నాడు వడివేలు. అలాంటి ఓదార్పే అనుకో. కాదంటే తనతో ఉన్నప్పుడు నేనే ప్రపంచం, ప్రపంచమే నేనన్న ఒక గొప్ప అనుభూతి కలిగేది. అన్నట్టు తను నేనేదో సాధించాలంటే నీళ్ళ వెటకారంతో మాట్లాడేవాడు కాదు అన్నాను నేను. నేను వెటకారం చేస్తాను ఒకటే బాధపడిపోతావు. కానీ ఆ వెటకారం వెనుక ఎంత ఆర్ద్రత ఉందో నీకు తెలిసినట్టు లేదు. అయినా నువ్వు సెనేటర్ ఇలా అన్యోన్యంగా సంతోషంగా ఉండడం నాకు సంతోషమే అన్నాడు వడివేలు. నువ్వు అనుకున్నంత సఖ్యం లేదులే. రోజు సెనేటర్ దగ్గర వెళ్ళినప్పుడు నాకున్న చిన్న జీవితకాలం గుర్తుకొచ్చి వాపోయేవాణ్ణి. ఆ సమయంలో నాకు సెనేటర్కి ఉన్న వేల ఏళ్ల జీవితం పైన అసూయ తరచూ బయటపడేది అన్నాను నేను. మరి సెనేటర్ రియాక్షన్ ఏమిటి అన్నాడు వడివేలు, ఫైర్ హైడ్రెంట్ మొదలు వాసన చూసి పాస్ పోస్తూ. సెనేటర్కు పరిమితమైన జీవితకాలాలున్న మానవులు, జంతువులు, పక్షులు, చెట్లు, చేమలు బాగా పరిచితమే. చీమల చావులు పుట్టుకలు మనం పట్టించుకోనట్టే సెనేటర్ కూడా ఎవరి చావు పుట్టుకల గురించి పట్టించుకోడు. నేనే చొరవ తీసుకుని పలకరించబోతే తను నన్ను పట్టించుకునేవాడు కాదు. నా బాధ సెనేటర్తో చెప్పుకోవాలనిపించింది. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నేను మరో 20 ఏళ్ళు బ్రతకాలనుకుంటున్నాను. ఇలా అవాంతరం వచ్చింది అని బాధపడ్డాను. ఓపిగ్గా నాతో మాట్లాడి నాకు ఊరట కలిగించాడు అన్నాను నేను. నేను నీకు ఊరట కలిగించడానికే కదా, నీకు నవ్వు తెప్పించడం కోసం మాటలు చెప్తూ ఉంటాను, కోపం తెప్పిస్తూ ఉంటాను. నేను చెప్పని విషయాలు నీకు ఆ దేవుడేం చెప్పాడో అడిగాడు వడివేలు. నీ మాటలకు తన మాటలకు తేడా ఉంది. తను చాలా కథలు తన జీవితానుభవంలో నుంచి చెప్పేవాడు. అన్ని కథల్లోనూ నాకు బాగా గుర్తుండిపోయిన కథలు తన ఆత్మకథలే. తన వేయేళ్ల పైబడ్డ జీవితంలో తను చూసిన ప్రకృతి ప్రళయాలు వర్ణిస్తుంటే ఒళ్ళు గగురుపాటు కలిగేది. హరికేన్ల వల్ల తన పక్కనున్న చెట్లు, జంతువులు చనిపోవడం, అది ఒకసారి కాదు మళ్ళీ మళ్ళీ చూడడం అతని దృక్పథాన్ని పూర్తిగా మార్చేసింది. తను చాలాసార్లు అన్నాడు, ఏదో పెద్ద అనుకోని ఉపద్రవం వస్తే తనలాంటి వాడు కూడా కుప్పకూలిపోతారు అని. జనన మరణాలు ప్రకృతి ధర్మం, అదొకసారి అర్థం అయింది అంటే చావంటే భయం పోతుంది అని చెప్పేవాడు.
ఆ మాటలు విని విని నాకు భయం పోయింది. ఆపరేషన్కు సంతోషంగానే బయలుదేరాను అన్నాను నేను. ఆపరేషన్ అంటే గుర్తుకొచ్చింది. నువ్వు పోయినసారి నన్ను వదిలి వదిలి వెళ్ళిన డాగ్ కీపర్ దరిద్రంగా ఉన్నాడు. మాటలు బాగా చెప్తాడు కానీ నాతో పాటు మరో 4 కుక్కల్ని చూసుకున్నాడు. మా నలుగురికి సరిపడేంత స్థలం కూడా లేదు. ఒకటే వాసన వాడి ఇంట్లో. నువ్వు మంచి రేటింగ్ ఇవ్వాలని నీకు ప్రతి గంటకు నాదో ఫోటో ఒకటి పంపించినా వాడు మమ్మల్ని సరిగా చూసుకోలేదు. మరోసారి అవసరం పడితే వాడి దగ్గరకు వదలకు. ఇక నీ ఆపరేషన్ ఎలా జరిగిందో చెప్పు అన్నాడు వడివేలు వడివడిగా అడుగులు వేస్తూ. రోవర్లో వాడి రేటింగ్స్ బాగానే ఉన్నాయే. సరే నువ్వు చెప్పాగా వాడి దగ్గరికి మళ్ళీ పంపించాను. ఇక ఆపరేషన్ అంటావా, సర్జన్ మంచి పేరున్నవాడు. అన్నీ అనుకున్నట్లే సవ్యంగా జరిగాయి. ఆపరేషన్ తర్వాత నా క్యాన్సర్ పూర్తిగా పోయిందని రిజల్ట్స్ వచ్చాయి. కానీ ఆ హాస్పిటల్ నచ్చలేదు అన్నాను. ఎందుకు? పేరుందినే కదా నువ్వు అక్కడ పోయింది అడిగాడు వడివేలు. పేరుండటమే సమస్య. చాలామంది నా వంటి వారు అక్కడ నయం చేసుకోవడానికి పోవడంతో డాక్టర్లను చూడడము, సర్జరీలు చేయించుకోవడానికి బాగా టైం తీసుకుంటున్నది. నాకు మొదటి అపాయింట్మెంట్ 3 నెలలకి కానీ దొరకలేదు. ఆపరేషన్ మరో 3 నెలలు పడింది అన్నాను నేను. అవును, అప్పుడు నన్ను తరచూ రోవర్ వాళ్ళ దగ్గర పంపించేసేవారు. మీకోసం ఎదురు చూపులతో నా దినాలు గడిచిపోయేవి, తీవ్ర అసంతృప్తితో అన్నాడు వడివేలు. ఇక్కడి నుంచి ఓ 4 గంటల పైనే ప్రయాణం. హాస్పిటల్లో ఆలస్యమైతే అక్కడే హోటల్లోని మరుసటి రోజు బయలుదేరేవాళ్ళం. అందుకే మరో ఆసుపత్రి తెరిస్తే మంచిదని సలహా ఇచ్చాను. నాలాగా ఈ ఊళ్ళోనే ఉన్నవారు వందల మైళ్ళు ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. అలా పేరున్న స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ తెరవచ్చు. మేయో క్లినిక్ అలా అక్కడక్కడ ఓపెన్ చేశారుగా అనే ఉదాహరణ కూడా ఇచ్చాను అని వడివేలుతో అన్నాను. అలా చెప్తుండగా ఎదురుగా మా పొరుగువారు వాళ్ళ కుక్కతో వచ్చారు. వడివేలుని చూసి వాడు మరుగడం, వడివేలు వాడిని చూసి మరుగడం రచ్చరచ్చ అయింది. ఏంటి అరుపులు అన్నాను విసుగుతో వడివేలును దూరంగా తీసుకెళ్తూ. నీ కంఠంలోని విసుగు అస్సలు నాకు పడదు. ఏదో పొరుగువాడితో మాట్లాడుతున్నాను కదా, సరిగా మాట్లాడనివ్వవు కూడా అంటూ వడివేలు గొనవడం విన్నాను. వడివేలు ఉన్నట్టుండి ముభావంగా అయిపోయాడు. అదిగో ఆ మలుపు తిరిగితే కొలను, కొలనుకు అటువైపు గట్టు మీద నా సన్నిహితుడు, దేవుడు, సెనేటర్. చెప్పాల్సిన కబుర్లు చాలా ఉన్నాయి. వేగంగా మలుపు వైపు అడుగులు వేశాను. వడివేలు ఎందుకనో నా వెనుకబడ్డాడు. కోపం వచ్చిందనుకుంటా. నేనే వాడిని నాతో పాటు వేగంగా నడవమని బెల్తో లాగాల్సి వస్తున్నది. మలుపు తిరిగి నా వెంటనే మతి కోల్పోయాను. మెదడు మొద్దుబారిపోయింది. వడివేలు అంటున్న మాటలు కలలోలా లీలగా వినిపిస్తున్నాయి. ఇందాక మన పొరుగు వాళ్ళ కుక్క చెప్తూనే ఉంది, నీ దేవుడు నా ఆవులు కట్టినంత గత వారమే చదును చేసేశారట. ఏదో కొత్త హాస్పిటల్ కడతారట.
డీయసైడ్ అంటే దేవుడి హత్య. సెనేటర్ ఒక చెట్టు. లాంగ్ పార్క్ ఫ్లారిడాలో ఉన్న 3500 ఏళ్ల పై వయసున్న బాల్డ్ సైప్రస్ చెట్టు. 2012లో ఓ మెత్ అడిక్టు తన మందు కోసం అంటించిన నిప్పు అదుపు తప్పడంతో కాలిపోయి శిథిలంగా మిగిలిన దేవుడు.